Allu Arjun కేసు రోజుకొక మలుపు తిరుగుతోంది. తాజాగా ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై పోలీసులు అయితే మళ్ళీ ఆయన్ను విచారణకు పిలిచారు. ప్రస్తుతం ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతుంది. ఆయన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేదు. మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం సంధ్యా థియేటర్కు ఆయన తీసుకెళ్లే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Senior Journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధిని, మన వీక్షకులు.
సార్. అల్లు అర్జున్ తన గొయ్యి తానే తవ్వుకున్నట్టు కనిపిస్తుంది సార్. మొదటి నుంచి కూడా ఇది ఈగోస్కి పోయినట్టు కనిపిస్తుంది. కానీ ఎక్కడా కూడా ఆయన నా వైపు నుంచి తప్పు ఉంటే నేను సరిదిద్దుకుంటానన్న మాట మాట్లాడుంటే ఈ పరిస్థితి ఇంత దూరం వచ్చిండేది కాదేమో. సో ఇప్పుడు మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్, ఆయన పైన ప్రశ్నల వర్షం కురిపించడం, సో ఇదంతా అవసరం అంటారా అల్లు అర్జున్కి? సో ఏం జరుగుతుందంటారు ఈ కేసులో? ఇక ముందట ఏం జరగబోతుందంటారు? మీరేం చెప్తారు?
అల్లు అర్జున్ ఇప్పుడు వరకు ఈ సినిమాల్లో పాన్ ఇండియా హీరో, లేకపోతే ఐకాన్ హీరో, ఇంకేయో రకరకాల విశ్లేషణలతో హీరో అని చెప్పారు కదమ్మా. సినిమాల్లో నటించాడు, నటించడం ద్వారా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు, లక్షల కోట్లు ఆర్జించారు కుటుంబం. వాళ్ళు నిజ జీవితంలో కూడా నటించడం మొదలుపెట్టారు, అది తేడా కొట్టింది. ఇప్పుడు నిజ జీవితంలో వాస్తవాలు మాట్లాడాలి, ఇక్కడ నటించడానికి ప్రయత్నించాడు అతను, అది వికటించింది. ఎప్పుడైతే ఆయన ఒక ముఖ్యమంత్రి చెబుతున్న విషయాలన్నీ అబద్ధాలని, తర్వాత ఒక పోలీసు వ్యవస్థ ఒక అనవసరమైన వ్యవస్థ, లేకపోతే అబద్ధాలు చెప్పే వ్యవస్థ, లేకపోతే ఒక నిర్వీర్యమైన సంస్థ అనే విధంగా మాట్లాడాడు. అంటే ఒక ప్రభుత్వ ఉనికినే ఆయన ప్రశ్నించాడు నిజ జీవితంలో, అది ఎవరు కూడా క్షమించలేకపోయారు. తర్వాత అంత ట్రాజిడీ జరిగితే నాకు తెలియదని నటించడానికి ప్రయత్నించాడు. 48 గంటల పాటు ఆ అమ్మాయి చనిపోయిందని తెలియదంటే ఎవరన్నా నమ్ముతారు? అది టీవీలు, సోషల్ మీడియాలో హోరెత్తిపోయింది. అట్లాగే ఆయన నాకు పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని ఒక అబద్ధం చెప్పాడు. తర్వాత సినిమా చూస్తూ ఉండగా కూడా పోలీసులు లోనకెళ్ళి చెప్పాలని ప్రయత్నిస్తే ఈయన తెచ్చుకున్న బౌన్సర్లు ఎలవ్ చేయలేదు. ఈ రకంగా తను అన్ని రకాలుగా తప్పు తన వైపు పెట్టుకుని, తర్వాత ఊరేగింపుగా రావటం ఓపెన్ టాప్ కారులో, తర్వాత వెళ్ళిపోతూ కూడా ఇవన్నీ కూడా నిన్న ఆయన నిజ జీవితంలో నటించడం అనేది ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. తర్వాత పోలీస్ వ్యవస్థ కానీ, లేకపోతే ప్రభుత్వ వ్యవస్థ కానీ, రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎవ్వరు కూడా ఇంతకుముందు అల్లు అర్జున్ కుటుంబం మీద ఉన్న గౌరవం మొత్తం వాళ్లే తీసేసుకున్నారు. వాళ్ళు అన్ని అబద్ధాలు మాట్లాడుతూ డబ్బులు వచ్చినాయి కాబట్టి మేము ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకోవటం వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు. అది జీవితంలో సరిదిద్దుకోలేని ఒక తప్పుగా పరిణమించింది. వాళ్ళ మామగారు వెళ్ళి ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినప్పటికీ కూడా నిన్న ఆమె అక్కడ రూపాదాస్ మున్షిని కలిసి ఏదో కొంత ఫ్యాష్పై చేయాలన్నప్పటికీ కూడా ఇది ప్రభుత్వానికి ఒక ప్రతిష్టాత్మకంగా తయారైంది. ప్రభుత్వ ఉనికి అటు అల్లు అరవింద్, అల్లు అర్జున్ వాళ్ళ ఉనికి అనే ఒక మీరు అన్నారు చూసారా, ఇగో కాదు అసలు వాళ్ళు మాట్లాడిన తీరు ఈ ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వం, పనికిరాని ప్రభుత్వం, ఈ పోలీస్ వ్యవస్థ పనికిరాని వ్యవస్థ, వాళ్ళు అబద్ధాలు మాట్లాడుతున్నారని చెప్పారు. వాళ్ళకి అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఇంత ప్రొటెక్షన్ తీసుకుని వచ్చి పోలీసులు కూడా దూరంగా నెట్టేసే పరిస్థితి, జనాన్ని నెట్టడం ఒక ఎత్తు, పోలీసులు కూడా నెట్టేసేటంత వ్యవస్థను వీళ్ళు రూపొందించుకున్నారు. సినిమా వాళ్ళు మరో ప్రపంచంలో బతుకుతున్నారు. ఇందుకు రెండు ఉదాహరణలు చెప్పొచ్చు. ప్రతి వాళ్ళు ఇట్లా ఉపయోగిస్తున్నారు. మొన్న మోహన్ బాబు కుటుంబ అంశం విషయంలో కూడా ఒకళ్ళు 40 మంది బౌన్సర్లు తెస్తే ఇంకొకళ్ళు 50 మంది బౌన్సర్లను తీసుకొచ్చారు. అట్లాగే నిన్న ఈయన ఒక 50-60 మంది బౌన్సర్లు పెట్టుకుని సంధ్యా థియేటర్కి వచ్చాడు. సంధ్యా థియేటర్కి వచ్చి ఒక అల్లకల్లోలం సృష్టించారు. అసలు ఎవరన్నా జ్ఞానం కలిగిన వ్యక్తి అయితే అంత రష్గా ఉండి తొక్కిసలాట అవుతుందని పోలీసులు రిటర్న్గా సమాధానం ఇచ్చినప్పుడు అది సంయమనం పాటించాలి. లేదు అంటే తను సింపుల్గా గుర్తుపట్టలేనంత ఇదిగా తను సినిమాకి రాదలుచుకుంటే ఒక్కడగా ఏదో మారువేషంలో, ఆయన ఎలాగూ నటుడే కదా, మారువేషం వచ్చి మామూలుగా కూర్చుని మామూలుగా వెళ్ళిపోతే అల్లు అర్జున్ అట్టా వస్తాడని ఎవడనుకుంటాడు? ఇంతమంది నువ్వు వచ్చి నీ ఉనికి అందరూ చూడాలి, అల్లు అర్జున్ వచ్చాడని ఎగబడాలి, ఆ క్రేజ్ చూసి ఈయన పొంగిపోవాలి. నేను ఒక పాన్ ఇండియా హీరోని, చాలా పెద్ద ఇండియా అని చెబుతున్నాడు కదా అరవింద్, అసలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇది ఒక నూతన శకం అని అయి ఉండొచ్చు, వాళ్ళకంత డబ్బులు వచ్చి ఉండొచ్చు, ఫేమ్గా వచ్చిందా లేదా అది నేను చెప్పలేను. ఎందుకంటే ఒక మగలర్ని కీర్తిస్తూ సినిమా తీసిన కథాంశం దాన్ని ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ అంత అభినందిస్తారా అని నేను అనుకోలేను. ఎందుకంటే ఏదన్నా కథాంశం కూడా ఒక సందేశాత్మకంగా ఉండాలి, దేశానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి, యువతని మంచి మార్గంలో పెట్టేటట్టుగా ఉండాలి. వాళ్ళని కనుక స్మగ్లర్లు అవ్వండి, లేకపోతే గంజాయిలు తాగండి, కొట్లాడుకోమని హింస, ఇలాంటి సినిమాలు కాదు కదా. అవి డబ్బులుగా ఇవ్వచ్చు, కానీ సమాజం మీద ఎంత చెడు ప్రభావం చూపుతాయి అన్నది వాళ్ళకి అక్కర్లా, కేవలం డబ్బు సంపాదించడానికి. ఇంతవరకు నేను ఆశ్చర్యపోతున్నా. మరి నిన్నెవరో ఒక పోలీస్ ఆఫీసరు, ఒక సస్పెండెడ్ పోలీస్ ఆఫీసరు చాలా యాదృచ్ఛికంగా అనేక అంశాలు మాట్లాడాడు. ఇదేమన్నా నర్తనశాల సినిమానా అన్నాడు, సింపుల్గా అన్నాడు. నేను కూడా మొన్న ఈ మధ్య నర్తనశాల చూసా. అది నిజంగా నర్తనశాల సినిమా చూస్తుంటే వేరే లోకంలోకి వెళ్ళిపోతాం. అట్లాంటి ఒక వీటి మీద తీయాలి, పురాణ ప్రాముఖ్యత ఉన్న అంశాల మీద తీస్తే ఒక మెసేజ్ వెళ్తుంది ప్రజల్లోకి. అంతా కాకుండా ఈ సినిమా డబ్బులు ఇచ్చింది కాబట్టి అంత గొప్ప సినిమా అని, కొన్ని డబ్బులు ఇచ్చిన ప్రేక్షకులకి మీరేమన్నా వాస్తవాలు చెబుతున్నారు? ఆయన చెప్పింది అక్కడ జరిగిన మాట చెప్పాలి, వాళ్ళే చెప్పారు ఆ మాట. మేము లాయర్లు ఏదైతే చెప్పారో ఆ విషయాలు మీతో చెబుతున్నామని చెప్పాడు. అక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు నటిస్తున్నారు తప్ప జీవించట్లేదు. ఒక నిజమైన హీరో అయితే అక్కడ జరిగిన వాస్తవాలను వాస్తవంగా చెప్పాలి.
పరిణామాలు ఏమన్నా రాని, ఎస్ నేను పోలీసుల దగ్గరికి వెళ్ళిపోతాను. సినిమాల్లో చూస్తాం కదా హీరోలు ఎంత ఉదాత్తంగా వెళ్ళిపోతారు, నేను చేసిన తప్పుకు నన్ను ఉరేయండి అని కూడా ఎక్కుతారు. సద్దాం హుస్సేన్ కూడా ఉరి తీస్తున్నప్పుడు తను చేసిన తప్పుని గౌరవంగా తీసుకున్నాడు ఆ శిక్షను నవ్వుతా, అంతేగాని వణికిపోలా. లేకపోతే కొడుకుని కారెక్కరా అంటే తండ్రి కూడా వచ్చి పరిగెత్తుకుంటా కారెక్కే పరిస్థితి ఉండకూడదు. ఎవరు చేశారో వాళ్ళు వాటిని ఫేస్ చేయాలి, అంతేగాని మేము తప్పులు చేస్తాం కానీ శిక్ష దగ్గరికి వచ్చేటప్పటికి మేము తప్పించుకుంటాం అనేది తీరుగా మాట్లాడారు. నిన్న లాయర్లు చెప్పిన మాట అసలు దానికి ఏమైనా విలువ ఉంటుందా? నువ్వు అక్కడ ఉన్నావు, వాస్తవ పరిస్థితులు చెప్పు. అక్కడ ఉన్నది కూడా నీ అభిమానులే, మొత్తం బయట ఆడు ఎవరు లేరు, నీ అభిమానులు, నీది కుటుంబ సభ్యులు. అలాంటి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ నీ సేఫ్టీ నువ్వు చూసుకున్నావు కానీ నీ అభిమానుల సంక్షేమం నువ్వు చూడాల. లాయర్లు ఎంతవరకు చెప్పారో అంతవరకే మాట్లాడుతున్నావు అని చెప్పారు. అట్లాంటప్పుడు అసలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఎందుకు? మీరు వాస్తవాలు చెప్పాలి. ఎస్ నేను ఇది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను. వాస్తవాలు చెప్పిన ముఖ్యమంత్రిని ఒక అబద్ధాల కోరుగా చిత్రించాడు ఆయన. ఇప్పుడు వాళ్ళ ఆయన్ని వాళ్ళ చిక్కడపల్లి పోలీసులు పిలిపించారు నోటీస్ ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు షాక్ తిన్నారు. ఒక వ్యక్తి ఇన్ని అబద్ధాలు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎలా చెబుతాడు ఒక వ్యవస్థ మీద, ఒక ప్రభుత్వం మీద? తర్వాత లాయర్లు చెప్పిన మాటలు చెప్పాడు కానీ ఇతను వాస్తవాలు చెప్పలేదు కాబట్టి మళ్ళీ రికార్డు చేయించడానికి పిలిపించారు. అదంతా వీడియో తీస్తారు. అదే కాకుండా సంధ్యా థియేటర్ దగ్గరికి తీసుకెళ్ళి ఈయన ముందు డీసీపీ ఆకాంక్ష యాదవ్ నడుస్తా ఆ మెట్లు పైకెక్కి వస్తున్నాడు కదా అక్కడ సర్కిల్లో, డ్రెస్ సర్కిల్లో నుంచి. మరి ఈయన డీసీపీ అయినా ఆ టైం ఎప్పుడు రాత్రి 12:30కి ఆయన మరి ఎవరో పోలీస్ అధికారులు నీ దగ్గరికి రాలేదన్నావు కదా, మరి డీసీపీ వచ్చాడు కదా, అంతకుముందు పోలీస్ అధికారులు వెళ్తున్నప్పుడు మీ బౌన్సర్లు ఆపారు కదా, ఇవన్నీ కూడా అక్కడే ప్రూఫ్ చూపిస్తారు. తీసుకెళ్ళి స్పాట్లో ఇదిగో ఈ బోర్డు ఇది కరెక్టేనా, అది కరెక్టే, ఈ మెట్లు ఇవన్నీ కూడా అక్కడ సిచ్యువేషన్ని రీకన్స్ట్రక్ట్ చేసి వాటన్నిటిని వీడియో తీసి రేపు కోర్టు ముందు పెట్టి. తర్వాత ఇంకోటి ఏంటంటే అంతకుముందు ఈయనకి ఇచ్చింది కండిషనల్ బెయిలే అంతే తప్ప అది పూర్తి ఇంటీరియం బెయిల్ అంటారు, తాత్కాలిక బెయిల్. తాత్కాలిక బెయిల్లో ఏం చెప్పారంటే దర్యాప్తుని ప్రభావితం చేసే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు అన్నారు. అంటే నువ్వు సైలెంట్గా ఉండాలి. కానీ పూర్తిగా ప్రభావితం చేసే విధంగా నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టావు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నింద వాళ్ళ మీద వేస్తున్నావు, నీదేది తప్పు లేదని చెబుతున్నావు. అది ఒక హీరో చేయాల్సిన పనేనా? చేసింది ఒప్పుకునే ధైర్యం లేనప్పుడు నువ్వు ఎట్లా హీరో అవుతావు? నీకు ఎంత డబ్బు ఉంటే ఉండొచ్చు. తర్వాత వ్యవస్థలో నువ్వు తీసుకొచ్చిన 50 మంది బాధ్యత రాహిత్యంగా తొక్కిసలాటకి ఆ అమ్మాయి చనిపోవటానికి కారణమయ్యారు. కానీ ఆ బిడ్డను రక్షించే బాధ్యత కూడా పోలీసులు తీసుకున్నారు, అడ్మిట్ చేశారు. ఇదంతా జరిగిందని నీకు వాళ్ళు వచ్చి నీ చెవిలో చెప్తే నాకు తెలియలేదు, 48 గంటల తర్వాత నాకు తెలిసింది అంటున్నాడంటే పోలీస్ అధికారులు చెప్పింది ఈయనకి వినపడకపోవటానికి నన్ను చెవుడు ఉందా ఇంకేమన్నా? తర్వాత అట్లాగే రేవంత్ రెడ్డి కూడా అడిగాడు కదా, బిడ్డేమో అసలు బాధితుడు హాస్పిటల్లో ఉంటే ఈయన జైల్లోకి ఎలా వెళ్ళాడు వచ్చాడు, ఆయన కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీ పోయిందా అని అడిగాడు కదా.
అది అడగటం తప్ప. ఇప్పుడు వాళ్ళు వెళ్ళటానికి కూడా అర్థం ఉండాలి కదా. జైలుకి ఏమన్నా జాతీయ సమస్యల మీద పోరాడి వెళ్ళాడు ఆయన. ఒక మహిళ మరణానికి కారణం, ఒక బిడ్డ సావు బతుకుల్లో వెళ్ళటానికి కారణమై వెళ్ళాడు ఒక క్రిమినల్ కేసులో. దానికి క్యూ కడతారా వీళ్ళందరూ? ఆయన అడిగినట్టు వీళ్ళకి ఏమన్నా బుర్రా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? వీళ్ళు అట్లాంటి హీరోలు చేసిన సినిమాలు చూడాలంటే ముందు ప్రజలు జ్ఞానం తెచ్చుకోవాలి. వాళ్ళకి ఏమన్నా జ్ఞానం ఉన్న వ్యక్తులా అని వెళ్ళి బిడ్డను చూసి రావాలి. ఒక రాజేంద్ర ప్రసాద్ అతను జగపతి బాబు చెప్పాడు, నేను వెళ్ళి చూసి వచ్చాను. ఆయన పబ్లిసిటీ కూడా ఇచ్చుకోవాలా. వీళ్ళు అడిగినప్పుడు ముఖ్యమంత్రి వీళ్ళు ఎవరూ వెళ్ళలేదన్నప్పుడు అయ్యా నేను వెళ్ళొచ్చానని చెప్పాడు. జగపతి బాబు వీళ్ళందరంత మెగా హీరో కాదు, కానీ మానవత్వం ఉందని ఇప్పుడు తనకి మనకు అర్థమైంది. కనీసం కనీసం వెళ్ళొచ్చాడు. అదేమి పెద్ద ఆయన మీడియాలో చెప్పుకోలేదు, ఫోటోలు వేయించుకోలే. కానీ వీళ్ళు మాత్రం ఆయన దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా మీడియాలో ప్రచారాలు చేసుకున్నారు. ఎందుకు? తర్వాత అరవింద్ ఒక 70 ఏళ్ల ప్లస్ వయసున్న వ్యక్తి, ఒక అన్నీ చూసిన వ్యక్తి, కనీసం ఇంత దుర్ఘటన జరిగినప్పుడు నా కొడుకు ఈ ప్రవర్తన, వేషభాషలు, హావభావాలు ఇట్లా మాట్లాడుతున్నాడు, చాలా క్యాజువల్గా మాట్లాడాడు. అసలు రెండో ప్రెస్ కాన్ఫరెన్స్ లేకపోతే ఇష్యూ సద్దుమణిగేది. కానీ వ్యవస్థల్ని, ప్రజల్ని, ముఖ్యమంత్రిని తప్పు పట్టేటప్పటికి ఇది ఇంత ప్రేరేపితమైంది, ఎక్కువైంది, అంటే డబల్ అయింది ఎఫెక్టు. ఇది తగ్గదు కూడా. ఎందుకు తగ్గదంటే ఇది ప్రభుత్వం మీద అంత నింద వేసినప్పుడు ప్రభుత్వం ప్రూవ్ చేసుకోవాలి. వాళ్ళు తాత్కాలిక బెయిల్ని రద్దు చేయమని అడుగుతారు. ఇవన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ చేసిన సీన్లు ఇప్పుడు ఇతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు అన్నిటికీ మౌనమే సమాధానం. ఎందుకంటే చెప్పలేడు. తను ఏమనుకున్నాడంటే నేను నా ఇంట్లో కూర్చున్నాను, నేను ఏదైనా మాట్లాడొచ్చు, మీడియా అంతా కూడా వచ్చేసింది, నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా అనుకున్నాడు. కానీ వాస్తవాలు ఇవే. అందులో నువ్వు జరిగింది ఒకటి, నువ్వు చెప్పింది ఒకటి, నీ లాయర్లు చెప్పింది నువ్వు చెప్పావు, కానీ జరిగింది ఏంటో నీ ఆత్మకు తెలుసు. ఇవాళ వాళ్ళు పోలీస్ అధికారులు అక్కడ తీసుకెళ్ళి ఆ వీడియోలు చూపించినప్పుడు నువ్వు కాదనలేవు. వాళ్ళే చెప్పారు, మేము లాయర్లు వచ్చిన ఆదేశాల ప్రకారం, వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం మాట్లాడుతున్నామని. కరెక్ట్ అది? ఇప్పుడు లాయర్లు ఎవరు? లాయర్లు అక్కడ ఉన్నారా? నువ్వున్నావు, నీ ప్రేక్షకులు, నీ అభిమానులు ఉన్నారు అక్కడ. సంధ్యా థియేటర్ అది. లాయర్లు మాట్లాడిన మాటలు మాట్లాడాడంటే ఇక ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదో ప్రజలే అర్థం చేసుకోవాలి.
Thank you so much.
Thank you అమ్మ గోవర్ధని. మన వీక్షకులు.